డయాబెటిక్కి మీరు అండుకొర్రలు చాలా మంచివండి. మామూలుగా అన్నిటిలో చూస్తే మామూలుగా వాడేదైతే జొన్నలు. జొన్నలు వాడుతున్నారు అందరూ, ఎందుకంటే కొంచెం జొన్నలు బాగా విరివిగా దొరికేది అన్నిటికన్నా. కానీ అండుకొర్రలు తక్కువగా దొరికేవి. అండుకొర్రలు కనుక వాడితే ఆ షుగర్ అనేది చాలా ఒక టూ త్రీ మంత్స్లో రివర్స్ అయిపోతుంది, అంటే నార్మల్ అయిపోతుంది అనమాట. ప్లస్ యూరినేషన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నప్పటికీ, ఇంకా లైక్ యూరిన్ లీకేజ్ కానీ, ఇంకా ఆ విధంగా దాని కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ వాటితో మంచిగా అవుతుందండి. దాంతోపాటు సామల మీద ఎక్కువగా రీసెర్చ్ జరుగుతుంది, ఎందుకంటే సామలు కూడా మంచిగా చిన్నగా ఉన్నాయి, లిటిల్ మిల్లెట్ దా దానికి రిప్రొడక్టివ్ సిస్టమ్ మీద మంచిగా ఉన్నది. అయితే మధుమేహానికి మాత్రము నేను సజెస్ట్ చేసేది అండుకొర్రలు. ఇంకా వేరే కూడా నార్మల్గా వాడొచ్చు, కాకపోతే అండుకొర్రలు కొద్దిగా తినడం కొంచెం కష్టంగా ఉంటుంది. బ్రౌన్ కలర్ ఈ బ్రౌన్ కలర్లో ఉండి అవి నానబెట్టుకుని చేసుకోవడం అనేది కొద్దిగా కష్టమైనప్పటికీ అవి తింటే తప్పకుండా నార్మల్ లెవెల్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి.
మ్యామ్.